రైట్ మహేష్ గారు.
సార్, ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు చెప్తున్న విషయాలు డెఫినెట్ గా అదేదో శేఖర్ రెడ్డి గారు రాసుకువచ్చిందో లేకపోతే రాజశేఖర్ రెడ్డి గారు సపరేట్ గా బుక్ లో తీసుకొచ్చిందో ysrcp పార్టీ పేజ్ లో నుంచి వచ్చిందో డేటా ఏమీ కాదు. అది ఈవెన్ గూగుల్ చేసినా కానీ లేకపోతే వికీపీడియా చేసినా కానీ మీరు చెప్పిన గ్రేట్, గ్రేటర్ అనే పదాలు, గ్రేటెస్ట్ అనే పదాలంతా కూడా అది అందరికీ ఆన్లైన్. అదే సార్ చెప్తున్నాను, అందరికీ అది దొరికేదే.
ఓకే
అదేదో మీరు రాసుకొచ్చింది ఏం కాదు, అక్కడ అందరికీ దొరికేదే. మేము కూడా చదివితే మాకు కూడా అలాగే ఉంటుంది. అపోజిషన్ పార్టీలు అంతా ఉన్నప్పటికీ కూడా ఏదైతే ఆ తర్వాత ఒక పార్టీ ఉంటుందో ఆ పార్టీనే ప్రతిపక్షంగా ట్రీట్ చేయాలి అని చెప్పి చట్టం ఉంటుంది. అగైన్ అక్కడ ఏమవుతుంది, అక్కడ it's all ఎంత ఎవరి మీద ఆధారపడి ఉంటుంది, స్పీకర్ మీద ఆధారపడి ఉంటుంది. అయినా మనం ఏంటి సార్ పుచ్చలపల్లి సుందరరామయ్య గారితో పోల్చుకోవడం? ఇంతకుముందు మీరు కొంతమంది ప్రతిపక్ష నాయకులు పేర్లు పెట్టారు. అసలు మనం వాళ్ళకి ఎక్కడైనా మనం సరితూగుతాం? అసలు జయప్రకాష్ నారాయణ గారికి ఒక్క సీట్ వచ్చినా అసెంబ్లీలో గంట సేపు మాట్లాడే అవకాశం ఇచ్చినారు.
ఓకే,
మనం ఒక గంట సేపు మాట్లాడే సబ్జెక్ట్ మన దగ్గర ఉందా? ysrcp వాళ్ళ దగ్గర 2 నిమిషాలు మాట్లాడడానికి మనకు చేత కాదు అసెంబ్లీలో కానీ సబ్జెక్టుల మీద మాట్లాడడానికి. మనం 10 నిమిషాలు కావాలా, 20 నిమిషాలు మాట్లాడాలా? మన కంపారిజన్స్ ఎవరితో అంటే అసలు
మీ వాయిస్ వినిపించట్లేదు శేఖర్ రెడ్డి గారు, మీరు మాట్లాడేది వినిపించట్లేదు.
సబ్జెక్ట్ గురించి
chandrababu Naidu గారిని అసెంబ్లీలో ఏం మాటలు మాట్లాడితే, chandrababu నాయుడు గారిని అసెంబ్లీలో ఎట్లాంటి మాటలు మాట్లాడారు, pawankalyan గారిని పబ్లిక్ ఎట్లాంటి మాటలు మాట్లాడారు, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు ఎట్లాంటి భాష వాడినారు? ఆ రోజంతా చట్టము, ఆ రోజంతా యాక్ట్లు, ఆ రోజంతా సెక్షన్లు ఏమి గుర్తు రాలేదు. ఈ రోజు 10 సీట్లు, 10, 11 సీట్లు వచ్చినందుకు ఈ రోజు మన కంపారిజన్ పుచ్చపల్లి సుందరరామయ్య గారితో మాకు వాళ్ళ శ్వేతపత్రాలు అనేవన్నీ కూడా ఫేక్ పత్రాలు, మాకు అవకాశం ఇస్తే మేము మాట్లాడతాం. ఎక్కడ సార్ ఇదా సబ్జెక్ట్? అసలు అసెంబ్లీని అసెంబ్లీలాగా ట్రీట్ చేశారా? ఒక్క రోజున ప్రతిపక్షం, ఒక్క రోజున మీరు ఆ పాత్ర పోషించారా? ఇప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రం యొక్క బ్రాండ్ ని దెబ్బతీయాలనే కాన్సెప్ట్ తోనే అసెంబ్లీకి మీరు వచ్చే ధైర్యం లేకనే ఇలాంటి పనులు చేస్తున్నారు సార్.
రైట్ మహేష్ గారు, రెండు అంశాలు.
మీరేదో చెప్పిన
ఒకటి, అసెంబ్లీకి ఎమ్మెల్యేలు రాకపోతే వారికి జీతం తీసుకునేటువంటి అర్హత ఉందా ఎమ్మెల్యేగా? రెండో అంశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడరు janasena వైపు ఏ మేరకు వెళ్తుందని అనుకోవచ్చు? ఇప్పుడు సభ్యత్వ నమోదు సంఖ్య కూడా janasena సభ్యత్వాలు భారీగా పెరిగాయి.
సార్, janasena సభ్యత్వాలు చెప్పాలి అంటే ప్రతి చోట కూడా 300 to 400 times పెరిగింది. అంటే లాస్ట్ టైం 2000 సభ్యత్వాలు జరిగినట్టయితే దాదాపు ఈ రోజు అది 8000 నుంచి 10,000 సభ్యత్వాల వరకు వెళ్ళింది. మేమే ఆచితూచి మా యొక్క అధినాయకుడు మీరు డోర్ ఎత్తండి అంటే ఈ రోజు మీ నమ్మరు సార్, ఎక్కడ ఊర్లలో పార్టీ కనబడే పరిస్థితి కూడా లేదు. ఈ రోజు చెప్తున్నాను, ఏ పార్టీ కనబడే పరిస్థితి కూడా లేదు ఈ రోజు.
ఓకే
కానీ మేము కూడా సెలక్షన్ ఉండాలి కదా, ఎందుకంటే వీళ్ళ క్యాడర్ ఏంటి, వీళ్ళ లీడర్లు ఏంటి, వీళ్ళ పబ్లిక్ లో వీళ్ళకి ఎంత నెగిటివ్ ఉంది, వీళ్ళ వీధుల్లో చేసిన అరాచకాలు ఏంటి, మండలాల్లో చేసిన అరాచకాలు ఏంటి, పల్లెల్లో వీళ్ళు సృష్టించిన విధ్వంసాలు ఏంటి. ఈ రోజు ఇంత వీళ్ళ మీద పోరాడి తిరిగి ఆ సర్పంచ్ లేకపోతే ఆ వార్డు మెంబర్ లో ఆ కౌన్సిల్ ఇచ్చుకుంటే ఇది ఉన్నది పోతాది సార్. ఇది ఆల్రెడీ మేము ఏదో జాగ్రత్తగా పెంచుకుంటా పోతున్నాం. మా అధినాయకుడు అదే చెప్తున్నారు, చాలా క్లారిటీగా క్యారెక్టర్, వాళ్ళ యొక్క కమిట్మెంట్, వాళ్ళ సొసైటీకి చేయాలనే ఉద్దేశం వాళ్ళకు ఉన్న వాళ్ళనైతేనే తీసుకుంటాం తప్ప ఎవరు పడితే వాళ్ళు వస్తారు అంటే తీసుకునే పరిస్థితి janasena పార్టీ లేదు
ఓకే, రెస్పాండ్ అవ్వండి శేఖర్ రెడ్డి గారు, రెస్పాండ్ అవ్వండి, సమయం కూడా తక్కువ ఉంది.
Sir.
Yes sir, ఒకటి వాళ్ళు గేట్లు ఎత్తేస్తే వైసీపీ పార్టీ క్యాడరే ఉందని చెప్పి ఉండదని చెప్పేసి మహేష్ అన్న మాట్లాడుతుంటే ఇంకా ఏం చెప్తాను చెప్పండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా ఏంటో రేపు సార్ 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 వినండి, ఆగండి, కంగారు పడితే ఎట్లా, ఒక్క నిమిషం ఆగండి సార్.
కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్సీ చెప్పండి అన్న.
మీరు చెప్పిన పూరిత హామీలు, మీరు మోసపూరిత ప్రజలు ఒక్కసారి మోసపోయి ఉండవచ్చు.
మేము కంగారు ఎందుకన్నా? ప్రశాంతంగా ఉన్నాం, మేము ప్రశాంతంగా ఉన్నాం, ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. కంగారులో ఉన్నది మీరు, కంగారులో ఉన్నది మీరు, మేము ప్రశాంతంగా ఉన్నాం.
ఒక నిమిషం మహేష్ గారు, వారు ఏదో మాట్లాడుతున్నారు, వారు మాట్లాడిన తర్వాత మీ అభిప్రాయం చెప్పొచ్చు. చెప్పండి శేఖర్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా అని చెప్పి ఆపేశారు.
ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా ఏంటో మొన్న మీరు ఇచ్చిన, మీ కూటమి పార్టీ ఇచ్చిన మోసపూరిత హామీలతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మోసపోయారు. రెండు నెలలకే తమరి సత్తా ఏంటో, తమరి పరిపాలనా విజ్ఞానం ఏంటో, తమరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చేసేదేంటో ఒక క్లారిటీ వచ్చింది సార్.
ఓకే
రాబోయే సంస్థల ఎలక్షన్ లో బ్యాలెట్ వస్తుంది.
ఏదన్నా ఒకటి చెప్పండి, ఒకటి చెప్పండి, ఏదన్నా ఒకటి చెప్పండి, ఒకటి చెప్పండి ఏదన్నా.
బ్యాలెట్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్, బ్యాలెట్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఏంటో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుండా మోసపోయిన సంగతి కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు.
ఓకే,
ఇంకో విషయం సార్, మీ బ్రహ్మనాయుడు గారు, మీ ద్వారా మా మహేష్ అని క్వశ్చన్ వేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు 2024 ఎన్నికలకు ముందు చాలా చోట్ల మాట్లాడిన మాట అండి. ఏం చెప్పారంటే 175 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గానికి ప్రతి సంవత్సరం కనీసం 100 మందినైనా తీసుకున్న 10 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయలు వాళ్ళకి ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి, ఎంఎస్ఎంఈస్ పెట్టుకోవడానికి వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తాం, వాళ్ళని ఎంటర్ప్రీనర్స్ చేస్తామని చెప్పేసి అదే పనిగా ఊదరగొట్టిన పవన్ కళ్యాణ్ గారు సార్, ఈ
అవును.
అవును
సంవత్సరం ఎన్ని నియోజకవర్గాల్లో ఎంతమందిని ఐడెంటిఫై చేయాలనుకుంటున్నారు? ఆ దిశగా ఏమైనా అడుగులు వేశారా? ఆ దిశగా ఏమైనా అడుగులు వేశారా అని స్పష్టంగా చెప్పండి
సార్, సార్ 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 బ్రహ్మనాయుడు గారు,
50 రోజులు ఏం వేస్తారులేండి, 50
చెప్పండి మాట్లాడు.
బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు ఒక్క నిమిషం అండి.
రోజులు ఏం వేస్తారు, వేస్తారేమో. యా
బ్రహ్మనాయుడు గారు, నో నో, బ్రహ్మనాయుడు గారు ఒక్క నిమిషం. ఆల్రెడీ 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 ఒక్క నిమిషం.
వేస్తే
శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
yeah yeah please.
Shekhar Reddy గారు thank you. Shankar Reddy గారు thank you for raise the very good question actually. ఎందుకంటే ఇది మాకు చెప్పుకునే అవకాశం కలిగింది సార్. ఆల్రెడీ ఈ రోజు ఎంఆర్ఓ ఆఫీస్ కి, తహసీల్దార్ ఆఫీస్ కి యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి 10 మెంబర్స్ గాను 20 మెంబర్స్ గాను వాళ్ళు రండి, వాళ్ళు ఒక అప్లై చేసుకోండి అని చెప్పే స్కీమ్ స్టార్ట్ అయ్యింది ఆల్రెడీ. దాని మీద డేటా తీసుకుంటారు.
Okay,
particular గా దీంట్లో janasena వాళ్ళని ఇన్వాల్వ్ చేయండి అని చెప్పి ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది సార్. ఇది జరుగుతుంది.
right right
మీరేం సార్, మీరే
సార్, గవర్నమెంట్ నుంచి ఏం ఆర్డర్ రాలేదు సార్.
ఏది అన్ని
గవర్నమెంట్ నుంచి ఏమైనా ఆర్డర్ ఇస్తే
right, one by one, one by one, one by one conclusion తీసుకుందాం. శేఖర్ రెడ్డి గారు, మహేష్ గారు, రైట్ రైట్.
గవర్నమెంటే అండి, గవర్నమెంటే జరుగుతుందండి.
విక్రమ్ గారు, విక్రమ్ గారు ఒక్క నిమిషం అండి.
ఆర్డర్.
శేఖర్ రెడ్డి గారు మళ్ళీ వస్తాను, మీ దగ్గరికి వస్తాను. విక్రమ్ గారు మీరు.